అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఈ వీడియోలో ఎంత కష్టపడి పనిచేసినా మీకు ఫలితం రావడం లేదా, మీకు ఎంత సంపాదించినా మీ ఇంట్లో డబ్బు నిలవడం లేదా, అయితే మీ ఇంట్లో డబ్బు నిలవడానికి, మీరు తొందరగా ధనవంతులు అవ్వడానికి ఎలాంటి పరిహారం చేసుకోవాలో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. కష్టపడి పనిచేస్తే ఫలితం దానంతటదే వస్తుంది, నిజమే. కానీ కష్టంతో పాటు కొంచెం అదృష్టం కూడా మనకు ఉండాలి. లేకుంటే ఎంత పనిచేసినా ఫలితం మాత్రం శూన్యంగానే మిగులుతుంది. కొన్నిసార్లు మనం ఎంత శ్రమించినా సరే అదృష్టం కలిసి రాక అనుకున్నది సాధించలేకపోవచ్చు. ఫలితంగా నిరాశ కలుగుతుంది, ఏం చేయాలో తెలియదు. అయితే ఇందుకు మీరు ఆందోళన చెందాల్సిన పని లేదు. కొన్ని చర్యలను పాటిస్తే చాలు, మీకు జ్యోతిష శాస్త్రంపై నమ్మకం ఉంటే కొన్ని నివారణ ద్వారా అదృష్టం కూడా మీకు కలిసి వస్తుంది. అంతేకాకుండా మీ విజయాన్ని, మార్గాన్ని సులభం చేస్తుంది. ఈ నేపథ్యంలో అదృష్టం కలిసి రావాలంటే మరి ఎలాంటి చర్యలు పాటించాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు జ్యోతిష శాస్త్రాన్ని విశ్వసిస్తున్నట్లయితే గనక విజయాల గురించి ఎప్పుడు కూడా మీరు గర్వపడకూడదు. బదులుగా ప్రతి విజయాన్ని దేవుడి ప్రసాదంగా భావించాలి. ఇందుకు మీరు అంగీకరించాలి. అంతేకాకుండా పేదలకు, బాధితులకు, ఆపదలో ఉన్నవారిని ఆదుకోవాలి. ఇక ఆకలితో ఉన్నవారికి ఆహారం అందిస్తే భగవంతుని యొక్క అనుగ్రహం మీకు కలిగి మీరనుకున్న పనిలో మీరు విజయం సాధించేలా కరుణిస్తాడు. దైవదర్శనం చేసుకుంటే ఇంకా ఎంతో మేలు జరుగుతుంది. ఇక జ్యోతిష శాస్త్రం ప్రకారం మీరు ఉదయాన్నే నిద్రలేచిన తర్వాత మొదట మీ రెండు అరచేతులను కొన్ని క్షణాల పాటు చూడండి. తర్వాత మూడు నాలుగు సార్లు చేతులను ముఖానికి రుద్దుకొని భగవంతుని నామస్మరణ చేయండి. ఎందుకంటే చేతికి అగ్రభాగంలో లక్ష్మీదేవి, మధ్య భాగంలో సరస్వతి, చివరి భాగంలో మణిబంధంలో విష్ణుమూర్తి కొలువై ఉంటారని ప్రతీతి. ప్రతిరోజు కూడా ప్రతి నిత్యం ఈ విధంగా చేయడం ద్వారా మీకు అదృష్టం అనేది బాగా కలిసి వస్తుంది. ఇక మీ ఇంటి యొక్క ఆలయంలో ఏర్పాటు చేసిన దేవతలను ప్రతిరోజు తాజా పువ్వులతో అలంకరించాలి. ఇలా చేయడం ద్వారా ఇంట్లో దేవతలు సంతోషంగా ఉన్నారని, సాధక బాధకాలను తీర్చి అదృష్టాన్ని ప్రసాదిస్తారని నమ్ముతారు. అంతేకాకుండా చీమలకు చక్కెరని రోజు ఆహారంగా ఇవ్వండి. ఇలా చేయడం ద్వారా కూడా జాతకుల పాపాలు నాశనమవుతాయని విశ్వసిస్తారు. అంతేకాకుండా భగవంతుడి దయ వల్ల అదృష్టం కలుగుతుందని చెబుతారు. ఇక జ్యోతిష శాస్త్రం ప్రకారం ఏదైనా చెరువు, సరస్సు లేదా నదిలో చేపలకు పిండితో తయారు చేసిన మాత్రలను ఆహారంగా ఇవ్వాలి. ఇలా చేయడం ద్వారా మీకు అదృష్టం కలిసి వస్తుంది. అంతేకాకుండా మీ అదృష్టం ప్రకాశించడానికి ఇది ఖచ్చితమైన మార్గం కూడా.